Hi friends, welcome to Cric360. IPL 2023 final తర్వాత CSK ఫ్యాన్స్ కన్నా అధికంగా సంతోషించిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరేమో. ఎందుకంటే ఆ ఫైనల్లో గుజరాత్ టైటాన్స్ పైన ట్రోఫీ సొంతం చేసి ఐదో టైటిల్ని ఎగరేసుకెళ్ళి చాలా అంటే చాలా సంతోషపడ్డారు. వాళ్ళ ఆనందాన్ని రెట్టింపు చేస్తూ వాళ్ళ ఫేవరెట్ ప్లేయర్ అయిన ఎంఎస్డి ఇంకొక సీజన్ ఆడతాను అని అభయం ఇచ్చాడు. ఇక దాంతో 2024 IPL start అయ్యే వరకు కళ్ళకు ఒత్తులు వేసుకుని ఎదురు చూశారు, ఎంఎస్డి ఎప్పుడు గ్రౌండ్కి వస్తారు, ఇంకొకసారి ఎప్పుడు టైటిల్ గెలిపిస్తారు అని. దాంతోపాటు ఇంకేం జరిగింది అంటే CSK ఫ్రాంచైజీ వాళ్ళు on the ground, off the ground ఒక అద్భుతమైన మూమెంట్స్ అయితే క్రియేట్ చేస్తూనే వచ్చారు. CSK ఫ్యాన్స్ని ఖుషీకి గురి చేస్తూనే వచ్చారు. Off the ground best moments ఏంటంటే 2024 ఐపీఎల్కి ముందు జరిగిన మినీ ఆక్షన్లో వరల్డ్ క్లాస్లో టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చి అందరి కళ్ళు వాళ్ళ వైపు తిప్పుకున్న డారెల్ మిచెల్ అండ్ రచిన్ రవీంద్రాలని ఈజీగా పర్చేస్ చేయగలిగారు. దాంతోపాటు గన్ ఫాస్ట్ బౌలర్ అయిన ముస్తాఫిజుర్ రెహమాన్ని బేస్ ప్రైస్ అయిన 2 క్రోర్స్కి సొంతం చేసుకోగలిగారు. ఇవన్నీ చూసాక అందరు ఏమనుకున్నారంటే ఈసారి CSK ప్లేయింగ్ 11 చాలా స్ట్రాంగ్గా ఉండబోతోంది, బెంచ్ పైన ఎలాంటి ప్లేయర్లు కూర్చోవాల్సి వస్తుంది అంటే ముస్తాఫిజుర్ రెహమాన్, మొయిన్ అలీ, అవసరమైతే తోక జాడిస్తే డేరల్ మిచెల్ అయినా బెంచ్ పైన కూర్చోబెట్టక తప్పదు, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది, అంత స్ట్రాంగ్గా అవుతుందని చాలామంది విశ్వసించారు. బట్ 2024 IPL end అవుతున్న సిచ్యువేషన్స్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే బెంచ్ స్ట్రెంత్ లేక ప్లేయింగ్ 11లో ఉన్న ప్లేయర్స్కి ఇంజూరీ కన్సర్న్స్ ఉన్నా కూడా అలాగే వాళ్ళని కంటిన్యూ చేయక తప్పలేదు. అలాంటి సిచ్యువేషన్కి అయితే వాళ్ళైతే వచ్చేసారు. దాంతో ప్లే ఆఫ్కి క్వాలిఫై కాలేక ఒక అడుగు కాదు ఒక్క సెంటీమీటర్ దూరంలో అయితే ఆగిపోయారు. సో ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నామంటే CSK ఈసారి ఎందుకు క్వాలిఫై కాలేకపోయింది, దాంతోపాటు CSKకి ఈసారి టేక్ అవేస్ ఏ ఉన్నాయి, నెక్స్ట్ సీజన్కి పాజిటివ్ పాయింట్స్ ఏ ఉన్నాయి, అండ్ దాంతోపాటు ఫైనల్గా 2025 ఐపీఎల్కి ముందు రీటైన్ చేసుకునే ప్లేయర్స్ ఎవరు, ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక ఫస్ట్ మనం డిస్కస్ చేసుకోబోయే పాయింట్ ఏంటి అంటే CSK ప్లే ఆఫ్కి ఎందుకు క్వాలిఫై కాలేకపోయింది అంటే simple reasons, injury concerns. Last సీజన్లో డెవిన్ కాన్వే ఎలాంటి విధ్వంసం సృష్టించాడో, వాళ్ళ ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఓపెనర్గా వచ్చి ఆ సీజన్లో 672 రన్స్ స్కోర్ చేశాడు. సో అలాంటి డెవిన్ కాన్వే షూస్ని ఈసారి రచిన్ రవీంద్ర అయితే ఫిల్ చేయలేకపోయాడు. 10 మ్యాచెస్లో కేవలం 222 రన్స్ మాత్రమే చేశాడు. అది CSKని చాలా తీవ్రంగా దెబ్బతీసింది. ఇక పాయింట్ నెంబర్ 2 ఇంకొకటి ఏంటి అంటే ముస్తాఫిజుర్ రెహమాన్ అండ్ పతిరానా, దాని తర్వాత Deepak Chahar middle of the season నుంచినే CSKకి అందుబాటులో లేకుండా పోయారు. ముస్తాఫిజుర్ రెహమాన్ కేసు ఏంటి అంటే నేషనల్ డ్యూటీస్ ఉండడం వల్ల CSKకి 9 మ్యాచ్లు అయిపోయాక 14 వికెట్లు తీసుకొని అతను భీకరమైన ఫామ్లో ఉన్నప్పుడు నేషనల్ డ్యూటీస్కి అయితే వెళ్ళక తప్పలేదు. దాంతో ఒక పెద్ద హోల్ అయితే మిగిలిపోయింది. ఇక దెబ్బ మీద దెబ్బ అన్నట్టు పతిరానా కూడా హ్యామ్స్ట్రింగ్ ఇంజురీ వల్ల అర్ధాంతరంగా సీజన్ నుంచి తప్పుకున్నాడు.
ఇక దీపక్ చాహర్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. ఇంజూరీస్ విషయంలో సీజన్ క్యాంపెయినర్. ఈ మనిషి ఏ సీజన్ కంప్లీట్గా ఆడనే ఆడడేమో. లాస్ట్ 4 సీజన్ల నుంచి ప్రతిసారి ఇంజురీ కన్సర్న్గా ఐదర్ ఫుల్ సీజన్ అన్నా ఆర్ హాఫ్ సీజన్ అన్నా దూరం అవుతూనే వస్తున్నాడు. దాంతో CSK వాళ్ళు మెగా ఆక్షన్లో పెట్టిన 14.5 కోట్లకి నాకు తెలిసి ఒక్కసారి కూడా దాన్ని వర్త్ అని ప్రూవ్ చేయలేదేమో. ఇక దాంతోపాటు Shivam Dube first phase of IPL అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. అసలు స్పిన్నర్స్కి ఇతనంత బాగా ఎవ్వరూ ఆడలేరేమో అని హేమా హేమీలంతా బల్ల గుద్ది చెప్పారు. బట్ ఎప్పుడైతే వరల్డ్ కప్ స్క్వాడ్ ప్రకటించారో దాని తర్వాత నుంచి అతను పూర్ ఫామ్లోకి దిగజారిపోయాడు. దాని తర్వాత ఆడిన 4 మ్యాచ్లో 2 మ్యాచ్లో డక్అవుట్ అయ్యాడు. అది కూడా పంజాబ్ కింగ్స్ పైన బ్యాక్ టు బ్యాక్ duck out అయ్యాడు. ఇక దాంతోపాటు అజింక్య రహానే కూడా ఈసారి లాస్ట్ సీజన్లో ఆడినంత హిట్టింగ్ అయితే ఆడలేదు. దాంతో వాళ్ళ అటాకింగ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ అయితే దెబ్బతీసింది. దానివల్ల వాళ్ళ బ్యాటింగ్ ఫామ్ కూడా లోపించింది. సో ఈ పాయింట్స్ అన్నీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టాయి. అందుకనే వాళ్ళైతే ప్లే ఆఫ్కి క్వాలిఫై కాలేకపోయారని నాకైతే అనిపిస్తుంది. ఇక CSK తీసుకోవాల్సిన కీ టేక్ అవేస్ ఏంటి అంటే రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీ ట్రాన్సిషన్ ఎంత అద్భుతంగా జరిగింది అంటే ఎంఎస్ ధోని ఒక లెగసీని క్రియేట్ చేశాక అంత ఈజీగా వేరే కెప్టెన్కి బాధ్యతలు ఇవ్వడం చాలా కష్టం అనుకున్నాం. బట్ సింపుల్గా ఏదో సూపర్ లగ్జరీ బస్సుకి ఇద్దరు డ్రైవర్లు ఉంటారు కదా, కొద్దిసేపు నువ్వు చేయి కొద్దిసేపు నేను చేయనట్టు, అలా ఒక డ్రైవర్ ఇంకొక డ్రైవర్కి సీట్ ఇచ్చేస్తే బస్సు ఎలాగ వెళ్తుందో అలాగే ధోని జస్ట్ సీట్ ఎక్స్చేంజ్ చేసి రుతురాజ్ గైక్వాడ్కి అతని సీట్ ఇచ్చి స్టీరింగ్ పట్టించేశాడు. ఇక రుతురాజ్ గైక్వాడ్ బస్సుని ఎంత అద్భుతంగా నడుపుతున్నాడంటే వాళ్ళ టీంని 5th ప్లేస్లో ఫినిష్ చేయడానికి చాలా తీవ్రంగా హెల్ప్ చేశాడు. బట్ ప్లే ఆఫ్కి క్వాలిఫై కావాలంటే నిజంగానే బాగుండేది. బట్ కొన్ని మూమెంట్స్ వాళ్ళకి అనుగుణంగా జరగకపోవడం వల్ల వాళ్ళైతే క్వాలిఫై కాలేకపోయారు, అది వేరే విషయం. ఇక దాంతోపాటు ఈసారి రన్ గెటర్స్లో highest run getter Virat Kohli అయితే సెకండ్ రన్ గెటర్ వచ్చేసి మన రుతురాజ్ గైక్వాడే. మన ఓవరాల్ 10 ఫ్రాంచైజీస్లో 7 కెప్టెన్స్ టాప్ ఆర్డర్లో వస్తారు. వాళ్ళందరిలోకెల్లా హైయెస్ట్ రన్స్ సాధించినది కూడా ఈ రుతురాజ్ గైక్వాడే. సో నిజంగానే ఇతని పైన కెప్టెన్సీ ప్రెషర్ ఏ మాత్రం లేదు. అందుకనే అద్భుతంగా ఈసారి రన్స్ అయితే స్కోర్ చేశాడు. ఒక సెంచరీ ఉంది, 4 హాఫ్ సెంచరీలు ఉన్నాయి, ఒక 90+ కూడా ఉంది. సో దీన్ని వీళ్ళు తప్పకుండా కీ టేక్ అవేగా భావించి నెక్స్ట్ సీజన్లో దీనిపైనే వాళ్ళ టీమ్ సక్సెస్ని బిల్డ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక సెకండ్ కీ టేక్ అవే ఏంటి అంటే తుషార్ దేశ్పాండే. దీపక్ చహర్, పతిరానా, ముస్తాఫిజుర్ ప్లేయింగ్లో ఉండాల్సిన ముగ్గురు మేజర్ ఫాస్ట్ బౌలర్స్ లేనప్పుడు తుషార్ దేశ్పాండే మొత్తం పేస్ బౌలింగ్ అటాక్నంతా తన భుజ స్కంధాలపైన వేసుకొని అద్భుతంగా నడిపించాడు. అటు డెత్ ఓవర్స్లో, ఇటు పవర్ ప్లేలో, దాని తర్వాత మిడిల్ ఓవర్లో రుతురాజ్ గైక్వాడ్ ఎక్కడ బౌలింగ్ ఇచ్చినా కూడా వికెట్స్ తీస్తూ వచ్చాడు. మొత్తం 3 ఫేజెస్లోనూ బౌలింగ్ చేసి 13 మ్యాచ్ల్లో విత్ 8 ఎకానమీతో 17 వికెట్స్ తీసుకున్నాడంటే మీరు అర్థం చేసుకోండి అతను ఎంత సమర్థవంతంగా బౌలింగ్ చేశాడో అని. నిజంగానే నెక్స్ట్ ఒకవేళ రైట్ టు మ్యాచ్ కింద తీసుకునే అవకాశం వస్తే వీళ్ళు తుషార్ దేశ్పాండే అన్న లేదంటే డెవిన్ కాన్వే ఎలాగో వదిలేస్తారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని తీసుకుంటే వీళ్ళకి ప్లేయింగ్ 11 ఆల్మోస్ట్ సెట్ అయిపోతుందని నాకైతే అనిపిస్తుంది. ఇక ఎలాగో రిటెన్షన్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, ఇక నెక్స్ట్ సీజన్లో వాళ్ళు రీటైన్ చేసుకునే ప్లేయర్స్ ఎవరైతే బాగుంటుంది అంటే మేజర్గా ఫస్ట్ ప్లేయర్ వచ్చేసి రుతురాజ్ గైక్వాడ్ ఆబ్వియస్లీ ఉంటాడు. ఇక సెకండ్ ప్లేయర్గా రవీంద్ర జడేజా ఉంటాడు. ఇక థర్డ్ ప్లేయర్ మటుకు తప్పకుండా మన స్లాష్ పెట్టక తప్పదు, శివం దూబే are MSD. ఈ స్లాష్ ఎందుకు పెట్టానో లాస్ట్లో మాట్లాడితే. ఇక ఫోర్త్ ప్లేయర్గా ఎవరు ఉంటారు అంటే పతిరానా. ఇక రైట్ టు మ్యాచ్ కింద తీసుకునే అవకాశం వచ్చి ఎవరిని తీసుకోవాలో చెప్పా కదా, Tushar Deshpande are Devon Conway. వీళ్ళిద్దరిని మటుకు అస్సలు వదలకూడదు. వీళ్ళని తీసుకుంటే మటుకు వాళ్ళ ప్లేయింగ్ 11 సెట్ అయిపోతుంది. ఎలాగో నెక్స్ట్ ఐపీఎల్ ఆక్షన్ ముందు మనం వీడియోస్ చేస్తాం కదా, ఎవరిని రిటైన్ చేసుకుంటే బాగుంటుంది, దాంట్లో ఇంకాస్త డెప్త్గా అనలైజ్ చేసుకుందాం. ఇక ఎంఎస్ ధోనికి ఎందుకు స్లాష్ ఇచ్చాను, ఇదే లాస్ట్ సీజన్ అవుతుందని చాలామంది భావిస్తున్నారు కదా అంటే చెప్పే రీజన్ ఒకటే, అతనికి ఫిట్నెస్ కింద సంపాదిస్తే నెక్స్ట్ సీజన్కి ఈ సీజన్లో కనపరిచిన ఫామ్ అయితే నెక్స్ట్ సీజన్కి తప్పకుండా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈసారి 50 యావరేజ్తో 200 స్ట్రైక్ రేట్తో 160+ రన్ స్కోర్ చేశాడు. దాంతోపాటు 13 సిక్సర్లు కొట్టాడు. సో ధోనికి ఆ బౌండరీ హిట్టింగ్ ఎబిలిటీ అయితే ఇప్పటికీ అలాగే ఉంది. Strong wrist and strong muscles అయితే తనకు అలాగే ఉన్నాయి. బట్ ప్రాబ్లం ఏదైనా ఉందంటే ఆ నీ యొక్క ప్రాబ్లం ఒక్కటి రెక్టిఫై అయితే ధోని నెక్స్ట్ సీజన్ ఆడే అవకాశం చాలా మెండుగా ఉంది. CSK వాళ్ళు చెప్తున్నది కూడా ఇదే. దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేసాం, ఆ వీడియోని ఇక్కడ ఎండ్ కార్డ్స్లో ఇస్తే, దాని తర్వాత కింద కామెంట్లు కూడా పిన్ చేస్తే ఆ వీడియో కూడా చెక్ చేయండి. సో ఇది వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక టీమ్ అనాలిసిస్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.